హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to KD official Telugu victory with Ash. ఈరోజు మన వీడియోలో ఆన్ పాసివ్కు విక్టరీ విత్ యాష్కి గల సంబంధం ఏంటి, అదేవిధంగా మన ఫౌండర్స్లో కొంతమందికి కొన్ని అపోహలు ఉండడం జరిగింది, వాటి గురించి కూడా క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన వీడియోస్ చూస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నానండి. అదేవిధంగా లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా 10-15 మందికి షేర్ అవ్వడం జరుగుతుంది, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఓకే, ఇక టాపిక్లోకి వెళ్తానండి. ఈ మధ్యకాలంలో ఈ 2-3 డేస్ నుంచి మన ఫౌండర్స్లో కొన్ని కంగారు అనేది ఏర్పడడం జరిగింది. ఎందుకు అంటే మనకు రీసెంట్గా వచ్చిన పాపప్లో మన యాష్ ముఫారే గారు లిమిటెడ్ టైం తీసుకురావడం జరిగింది. కాబట్టి మీరు మెయిల్ వెరిఫికేషన్ అయినా KYC verification అయినా ఈ 45 డేస్లో చేసుకున్నట్టయితే మీ అకౌంట్ని రిమూవ్ చేయడం జరుగుతుంది పర్మనెంట్గా అని చెప్పడం జరిగింది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని కొంతమంది ఫౌండర్స్ కంగారు పడడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళది ఇంకా అకౌంట్స్ ఇన్యాక్టివ్ ఉండడం జరుగుతుంది. అలాగే మెయిల్ వెరిఫికేషన్ కానీ KYC verification కానీ కావడం లేదు. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మన 45 డేస్ తర్వాత మన అకౌంట్ రిమూవ్ కావడం జరుగుతుంది కదా, ఆ తర్వాత మన పరిస్థితి ఏంటి, అయితే ఏంటి, రిమూవ్ అయితే ఏంటి అని నేను అడిగితే, ఎందుకంటే సార్ మనం యాక్టివేట్ చేసుకుంది అది Onpassive ఐడి కదా, అది రిమూవ్ అయిపోతే వేస్ట్ కదా, అది రిమూవ్ అయిపోతే ఎలా, దానికి ఏంటి పరిష్కారం, ఇప్పుడు ఏం చేయలేమని టెన్షన్ పడడం జరుగుతుంది. అందుకే ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఇంకా చాలామంది కొన్ని అపోహలు ఉండడం జరిగింది. ఏంటి అంటే మన ఆన్ పాసివ్కి విక్టరీ విత్ యాష్కి ఏదో బలమైన సంబంధం ఉంది అనుకోవడం జరుగుతుంది. కానీ ఆన్ పాసివ్కి విక్టరీ విత్ యాష్కి రేపు రాబోయే కొత్త సిస్టమ్కి ఎలాంటి సంబంధం లేదు. ఇది గతంలో చాలామంది మన యాష్ ముఫారే గారు చాలాసార్లు చెప్పడం జరిగింది. ఎల్సీ మెంబర్స్, మన యూట్యూబర్స్, మన తెలుగు లీడర్స్ కూడా చెప్పడం జరిగింది. అది చాలామందికి తెలుసు. కానీ ఇంకా తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారని నాకు ఈ మధ్యన అర్థమైంది. అయినా నేను కూడా చెప్పడం జరిగింది గత వీడియోలలో, కానీ మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దామని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ నేను చెప్పే ప్రతి మాట నా సొంతమైన మాట కాదు, నేను కల్పించే మాట అస్సలు కాదు. మన యాష్ ముఫారే గారి నోటి నుంచి వచ్చిన మాటలే మీకు ఒకసారి మళ్ళీ గుర్తు చేయడం జరుగుతుంది అంతే. విక్టరీ విత్ యాష్కి ఆన్ పాసివ్కి ఎలాంటి సంబంధం లేదు. కానీ మీరు Onpassive నుంచి కొత్త సిస్టమ్కి వస్తానికి విక్టరీ విత్ యాష్ జస్ట్ కేవలం బ్రిడ్జ్ లాగా ఉపయోగపడుతుందని గతంలో యాష్ ముఫారే గారు చెప్పడం జరిగింది. ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆన్ పాసివ్లో రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ ఆన్ పాసివ్లో రావడం జరుగుతుంది. మనకి ఇవ్వాల్సిన బోనస్లు కానీ, మనకి ఇవ్వాల్సిన ప్యాకేజీ రిటర్న్స్ కానీ, అవన్నీ ఆన్పాసివ్లోకి అక్కడికే రావడం జరుగుతుంది. మనం అక్కడి నుంచి తీసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి విక్టరీ విత్ యాష్ కానీ Onpassive కానీ ఎలాంటి సంబంధం లేదు. అదేవిధంగా చాలామంది ఫౌండర్స్ ఏంటంటే మన విక్టరీ విత్ యాష్ అనేది కేవలం మన ఫౌండర్స్ కోసం, Onpassive ఫౌండర్స్ కోసం తీసుకురావడం జరిగింది అని చాలామంది అనుకోవడం జరుగుతుంది. కాదండి, అది అందరి కోసం తీసుకురావడం జరిగింది. ఎందుకంటే కాకపోతే మనకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే మనని ఆ సిస్టంలోకి అందరికంటే ముందుగా తీసుకురావడం జరుగుతుంది. బయట వాళ్ళకంటే ముందుగా మన Onpassive ఫౌండర్స్ని తీసుకురావడం జరుగుతుంది. అది కూడా ఆన్పాసివ్లో ఉన్న ప్రతి ఒక్క ఫౌండర్లకు రావాలన్న రూల్ మాత్రం ఏమాత్రం లేదు. ఎందుకంటే గతంలో మన యాష్ ముఫారే చెప్పడం జరిగింది, వీళ్ళకు ఎవరిని బలవంతంగా తీసుకొచ్చేది లేదు, మీకు ఇష్టం ఉంటేనే రండి, లేదంటే వదిలేయండి అని చెప్పడం కూడా జరిగింది. అలా చెప్పినప్పుడు కేవలం Onpassive ఉన్న ఫౌండర్స్ కోసం తీసుకురావడం జరిగిందని ఎలా అనుకోవడం జరుగుతుంది? కాబట్టి కేవలం మనని మాత్రం అందరికంటే ముందుగా తీసుకురావడం జరుగుతుంది. అది victory with ash అనేది అది బ్రిడ్జి, అక్కడి నుంచి మన కొత్త సిస్టంలోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ విక్టరీ విత్ యాష్లకు ఫౌండర్ మాత్రమే వస్తారా అంటే కాదు, ప్రతి ఒక్క ఫౌండర్ ప్రతి ఒక్క సభ్యుడు, ప్రతి ఒక్క ఎవరైతే రావాలనుకుంటారో ప్రతి ఒక్కరు కొత్త సిస్టంలోకి వస్తారు. అది ఫౌండర్ అయినా అన్నోన్ పర్సన్ అయినా ఎవరైనా విక్టరీ విత్ యాష్లోకి వచ్చిన తర్వాతనే కొత్త సిస్టంలోకి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మన వెబ్సైట్లో కూడా రీసెంట్గా ఒక అప్డేట్ తీసుకురావడం జరిగింది. అది ఏంటంటే మనకు క్యాన్సిల్ అకౌంటు, డిలీట్ అకౌంట్ అని. అది సిస్టంలో ఉండటం ఇష్టం లేనటువంటి వాళ్ళను ఉద్దేశించి తీసుకురావడం జరిగిందని మన యాష్ ముఫారే గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇష్టం లేని వాళ్ళు వెళ్ళిపోవచ్చు నిర్మోహమాటంగా, ఎవరిని బలవంతంగా అక్కడ ఆపేది లేదు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రీసెంట్గా వచ్చిన పాపపులో కూడా మనకి లిమిటెడ్ లింక్స్, అన్లిమిటెడ్ లింక్స్ అని ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అన్లిమిటెడ్గా ఇన్విటేషన్ లింక్ ఇవ్వడం జరుగుతుంది అని కూడా చెప్పడం జరిగింది. ఎందుకు అంటే ఆల్రెడీ మనం సర్వేలో నిర్వహించినప్పుడు సర్వేలో జస్ట్ 6 lakhs మంది మాత్రమే అప్లికేషన్ పెట్టడం జరిగింది. ఆ 6 lakhs మందిలో అప్పటికే 4 lakhs members విజయవంతంగా వచ్చిరని కూడా చెప్పడం జరిగింది మనకు. ఇప్పుడు ఇంకా 2 lakhs members కాబట్టి వాళ్ళు ఈ 2-3 డేస్లలో అందరూ రావడం జరుగుతుందని చెప్పి ఈ 6 lakhs members complete అయిన తర్వాత అన్లిమిటెడ్గా మనం తీసుకురావాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి అన్లిమిటెడ్ ఇన్విటేషన్ లింక్స్ ఇవ్వబోతున్నామని కూడా చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మీకు ఏమర్థమైందండి, ఈ 6 lakhs మంది మెంబర్స్ని ముందుగా తీసుకురావాలి. ఎందుకంటే ఆన్పాస్లో ఈ ఫౌండర్స్ ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేయడం జరిగింది కాబట్టి వాళ్ళకి ముందు తీసుకొచ్చిన తర్వాత బయట వాళ్ళని తీసుకురావాలనే ఉద్దేశంతో ఇప్పటి వరకు మనకు బయటి అన్లిమిటెడ్ లింక్స్ ఇవ్వలేదు. ఇప్పుడు 6 lakhs మంది రాబోతుర్రు త్వరలో అని చెప్పేసి ఈ 6 lakhs మంది రీచ్ అయిన వెంటనే ప్రతి ఒక్కరికి అన్లిమిటెడ్గా లింక్స్ ఇవ్వడం జరుగుతుంది.
అంతే తప్ప ఇది Onpassive కానీ ఇంకా దేనికి కానీ ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే గతంలో ash ముఫారే చెప్పడం జరిగింది, అది న్యూ వెహికల్, ఇది న్యూ వెహికల్, అది ఓల్డ్ వెహికల్, డ్యామేజ్ అయిపోయింది, పక్కకు పడేయండి అని చెప్పడం జరిగింది. మన కొత్త వెహికల్ ఎక్కడం జరుగుతుంది, మన గమ్యానికి వెళ్ళడం జరుగుతుంది అని కూడా చెప్పడం జరిగింది. మన ఎల్సీ మెంబర్స్ కూడా వాళ్ళ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ నేమ్స్ కూడా పూర్తిగా మార్చేయడం, ఆ యూట్యూబ్ ఛానల్ చేసిన Onpassive videos అనేవి పూర్తిగా రిమూవ్ చేయడం కూడా జరిగింది. అందుకని దానికి దీనికి ఎలాంటి సంబంధం లేదు. మీరు ఒకవేళ ఆన్పాసివ్లో ఇచ్చిన ఈమెయిల్ ఐడి తోటి రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టయితే, ఫోన్ నెంబర్, పేరు ఇచ్చినట్టయితే ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ ఆ అకౌంట్లు వెరిఫికేషన్ కాకుండా రిమూవ్ అయిపోయినా మీకు నష్టము 1% కూడా జరగదు. ఇది ఒకసారి మైండ్లో పెట్టుకొని మీరు టెన్షన్ బంద్ చేసుకోండి. ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది కాకపోతే ఇంకోటి వేరే లింక్ తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని verification, mail verification, KYC verification చేసుకోండి తప్ప మీరు ఆన్పాసివ్లో ఇచ్చిన ఈమెయిల్ ఐడి తోటి ఇలా చేసుకున్న అది రిమూవ్ అయిపోతే ఎలా, మేము నష్టపోతాం కదా, మాకు వచ్చే బెనిఫిట్స్ అన్నీ రావు కదా అనే అపోహ మాత్రం వద్దు. ఎందుకంటే victory with యాష్కి ఆన్పాసివ్కి రేపు రాబోయే కొత్త సిస్టానికి ఎలాంటి సంబంధం లేదు. ఓకే, నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకున్నా. అర్థమైతే thank you so much అండి.